ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జులై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తీసుకుందాం. సాయిరామ్. ధర్మజుడు పరీక్షిత్తును బాలుడైనటువంటి వీనిని మీరందరూ కూడా రక్షించి రాజ్యభ్రష్టుని కాకుండానట్లుగా ఉచిత శిక్షణ దీక్షను పొసంగుతుండవలెను. ధర్మాచరణ యందు కానీ వంశ పారంపరమైనటువంటి మర్యాదలు కానీ మార్చగా నిలువునట్లు కుల కళంకము కాకుండానట్లు చూచుకునుడు. నేటి నిండియు మీ బిడ్డ అని ఆ బాలుని కృపాచారి చేతికి అందించు సమయమున అక్కడ చేరిన వారు తాతలు ధర్మజునితో సహా గుళ్ళు మనగా ప్రళయ శత్వం వల్లే దుఃఖము మిన్నుముట్టెను. కొంత తడవైన వెంటనే వజ్రుని రప్పించి, నాయనా, నేటి నుండి ఈ భరతరాజ్యమునకు పరీక్షిత్తు చక్రవర్తి అని తెలిపాను. వజ్రుడు చక్రవర్తికి చేయవలసిన రీతిలో పరీక్షిత్తునకు వందనము చేశాను. ఆ సమయమున అక్కడ ఉన్నటువంటి మంత్రులు బ్రాహ్మణులు పరీక్షిత్తునకు చక్రవర్తికి తగిన గౌరవవందనమును అర్పించిరి. తదుపరి పరీక్షిత్తుని చేయి పట్టుకొని వజ్రుని చేయి తీసుకొని, ఇతను యద్వంశధారుడగు వజ్రుడు, ఇతన్ని మధురాసుర సేనమునకు రాజుగా చేసి తిని ధర్మజుడు పలికి అతని శిరస్సున సువర్ణ వజ్ర కరితము కిరీటములు పెట్టాను. ఇద్దరిని చేర్చి, మీరిరువురు రాజులు కూడా ఒకరినొకరు పరస్పర సద్భావములతో సోదరుల వలె మెలగవలని తెలిపాను. వజ్రుని పిలిచి, నాయన, పరీక్షిత్తు నీకు బాబాయి వలె చూచుకొనుము అనియు, పరీక్షిత్తుని పిలిచి, నాయన, వజ్రుని నీవు అనిరుద్ధుని వలె చూచుకొనవలనియు, ఇరువురును ధర్మమును వీడక ప్రజాక్షేమమే తమ ప్రాణములుగా భావించి పరిపాలన జరపవలని తెలుపుచూ పాండవులందరూ కూడా అక్షంతలు వేసిరి. వచ్చిన బ్రాహ్మణులు మంత్రములు చదివిరి, మంగళ వాయిద్యములు వాయించిరి. కంటిదారులు తుడుచుకొనుచు వజ్రుడు పరీక్షిత్తు ధర్మజులకు మిగిలినటువంటి పాండవుల గురువులకు నమస్కరించిరి. తాతల నలుగురును ఆ ముద్దు బిడ్డల మోములను చూడలేకపోయిరి. దుఃఖము ఉబికి వచ్చుచుండెను. ఆ బాలుర శిరస్సులను ముద్దు పెట్టి ఒక తూరి వారలను చంకపెట్టి ధైర్యపు మాటలు చెప్పి కట్టుగుడ్డలతో కానలకు బయలుదేరిరి. ఈ స్థితిని గాంచి పురజనులు, బంధు బాంధవులు, అంతఃపుర రాణులు, దాసదాసీలు పెద్ద పెట్టున ఎడవసాగిరి. ప్రజలు మహారాజులకు అడ్డు వెళ్ళి పాదములపై పడి ప్రార్థించిరి. మేము కూడా మీ వెంట వత్తమని బ్రతిమలాడిరి. కొందరు ఎంత చెప్పినను వెనుక వారి వెంటనే పరుగులిడిరి. పాండవులు ఎవరిని చూచుటలేదు, ఎవరి మాటలు వినుటలేదు. లక్ష్యము కృష్ణునిపై పెట్టి దారి డొంక తెలియచూడక వెనుకకు తిరుగక ప్రత్యుత్తరములివ్వక గుడ్డివారి వలె ఉన్మత్తుల వలె పోసాగిరి. వెనుక వైపు దాసులతో ద్రౌపది పదులను పేరు పేరున పిలుస్తూ కాలినడకన పరుగులు తీస్తున్నది. పరీక్షిత్ మహారాజు ఎందరు పట్టుకొనను నిలువక రోదన చేయిచు వీధుల వెంట పరుగిడుచు పేరు పేరున తాతలను పిలుచు వెళుతుండగా మంత్రులు నిలిపి ఓదార్చుచు వారు ఏడ్చుచు అతనిని ఎత్తుకొని పోతున్నారు. ఈ రీతిగా వెంటబడిన వారిని వద్దని కానీ వచ్చుతున్న వారిని చూచి నిలవమని కానీ ఏమీ పలుకటలేదు. కొన్ని నూర్లు స్త్రీ పురుషులు వారి వెంటనే వెళ్ళుచు అలసిపోయిన స్థానముల నుండి వాపసు వచ్చుచు మరికొందరు వారిని అనుసరించుతూ వెళ్ళిరి. అంతఃపుర స్త్రీలలో కొందరు ఎండ కన్నెరుగనని సుకుమారులు తాళజాలక అలసి చెట్ల నీడన స్పృహ తప్పి పడిపోయిరి. దాసీలు తగిన దాహాదులు తెచ్చి సేద తీర్చుచు ఎడబాటుకు ఏడ్చుచు మహాఘోరాణ్యను మహాఘోరారణ్యములో ఘోరబాధను అనుభవించుచు తిరిగి వాపసు వచ్చుచుండరి. ఆ దారి అంతా కూడా దుమ్ముతో నిండి మేఘముల వలె ధూళి ఎగరసొచ్చెను. కొందరు ఆ ధర్మజుని పాదధూళి అని శిరస్సును దాల్చుకొని అక్కడి వారు అక్కడే నిలిచిరి. ఈ రీతిగా చెట్లు గుట్టలు దాటి చూపునకు మరుగుపడుచే ఎక్కడి వారక్కడ నిలిచి నిట్టూర్పులు విడుచుచూ నిండు దుఃఖములతో కుములుచు హస్తినాపురము చేరిరి. పాండవులు మహాప్రస్థానమును నియమించిరి. అనగా ఏమియో తినక త్రాగక విశ్రాంతి కొనక ఉత్తర దిక్కునకు వెడలుట. దీనిని మహాప్రస్థానమని అందురు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.